యేసయ్య శరీరము, యేసయ్య రక్తము ఊరికే దొరకలేదు మనకి. దేవునికి మహిమ కలుగునుగా. చెప్పండి, ఊరికే దొరికింది అది? ఎవరు యేసయ్య? ఎవరో సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. ఆయన పాపులమైన మన కోసం ఆయన శిలువలో రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి ఆయన శరీరాన్ని నలగొట్టుకొని ఆయన రక్తాన్ని ఆఖరు బొట్టు వరకు మనం కార్చి మనల్ని పరిశో పర పరిశుద్ధులుగా మార్చి పరలోకానికి చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా అందరూ. అంత విలువైనటువంటి యేసయ్య రక్తము, యేసయ్య శరీరాన్ని మనం ఎంత పవిత్రంగా పరిశుద్ధంగా స్వీకరించాలో తెలుసా? ఊరికనే చూడండి, ఇప్పుడంటే కొంచెం తగ్గిపోయింది. వత్సవాయిలో నేను ప్రారంభ దినాల్లో ప్రతి నెల ప్రభు బలారాధన రొట్టె ద్రాక్షరసం ఇవ్వడానికి ముందు మూడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టేవాడిని. చెప్పండి, ఎన్ని రోజులు? చెప్పండి, ఎన్ని రోజులు? మూడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టి మూడు రోజులు వచ్చిన వాళ్ళకే రొట్టె ద్రాక్షరసం ఇచ్చేవాడిని నేను. లేకపోతే ఇచ్చేవాడిని కాదు. ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోది త్రాగునో
ఎవరైతే ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగుతారో వాడు, చూడండి ఇక్కడ వారు ఆమె అన్నట్లు వాడు అంటే వాడు అన్నాడంటే అది ఎంత భయంకరమైనటువంటి మాట తెలుసా?
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి
వాడు ఎవడాడు? యేసయ్య శరీరాన్ని, యేసయ్య ఆ ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను, ఎవరి రొట్టె అంటే ఇది?
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో
ప్రభు యొక్క రొట్టె, ప్రభు యొక్క రొట్టెను తినును లేక ఆయన పాత్రలోని త్రాగును, వాడు వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అమ్మా ఏమవుతారంటే అపరాధి, పాపి అయిపోతాడంట.
లేక ఆయన పాత్రలోది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
రొట్టె ద్రాక్షరసం ఊరికనే తీసుకోకూడదు. బాప్తిసం తీసుకున్నా కూడా తీసుకోకూడదు. ఎప్పుడు తీసుకోవాలంటే నీవు దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా. ఇందాక చెప్పాను కదా, వత్సవాయిలో మూడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టేవాడిని. మూడు రోజులు చేపను తోమినాడు తోమే ఆకిచ్చేవాడిని. అదేంటి పాస్టర్ గారు మూడు రోజులు తోమాలా అంటే తోమాల్సిందే. ఎవరికి? మనకు మన మన పరిశుద్ధత మనకే లాభం అనమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా.